Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేనైతే కోరమేను చేపల ఫ్రై ఎలా చేయాలో చాలా సింపుల్గా నేను చూపిస్తాను. చూస్తున్నాక సన్న చేపలు అండి ఇవి.
ఇవి సన్నటి చేపలండి, ఒకే ఒక ముళ్ళు ఉంటుంది. పులుసుకి అయితే చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడు ఏంది నాకు ఏంది సైడ్ డిష్లో కావాలి, అందుకోసం ఏంది చేపలు ఫ్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. కోరమేను చేప దొరకడమే కష్టం, దొరికినా చాలా కాస్ట్లీగా ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకే ఒక ముళ్ళు అని చెప్పాను కదండి, టేస్ట్ కూడా వెన్న పోస్తున్నట్టు ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. ఈ మొత్తానికి ప్రాసెసింగ్లోకి వచ్చేద్దాం. ఈ చేపలను అయితే నీట్గా క్లీన్ చేయించుకోవాలి. వీటికైతే చర్మం ఉండుంటే బాగుండేది, ఇప్పుడు వీటికి స్కిన్ లెస్ అయిపోయాయి. మరి ఎలా వస్తాయో చూద్దాం. ఫ్రైకి అయితే ఎలా వస్తాయో ట్రై చేద్దాం ఒకసారి. దీనికి ఇప్పుడు ఏంటంటే నీట్గా చేసుకున్నాం కదండి. దీంట్లో ఉప్పు, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ, చిటికెడు ఫుడ్ కలర్, ఇవి క్వాంటిటీస్. కావాల్సిన ఐటమ్స్ ఇవి ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ప్రాసెసింగ్లోకి వెళ్తే వీటిని ఫస్ట్ ఉప్పు వేసుకొని రుచికి సరిపడినట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకొని, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ అవుతుంది మనకి. అందువల్ల ఏంటంటే ఉప్పు కొంచెం తక్కువ, జస్ట్ ఒక తక్కువ వేసుకొని నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఎనిమిది పీసులే కాబట్టి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. దీంట్లోకి పసుపు చిటికెడు వేస్తున్నాను, చిటికెడు పసుపు. దీంట్లో కారం హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మనకేంటంటే పిల్లలకైతే హాఫ్ స్పూన్ వేసుకోండి, పెద్దలకైతే హాఫ్ ఫుల్ స్పూన్ వేసుకోండి. కారం అయితే వేస్తున్నాను. కారం యాడ్ చేసి దీనిలోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. దీన్ని వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం వేసేసాను. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే అల్లానికి తోలు తీసుకొని వెల్లుల్లి మిక్సీకి వేసుకొని మెత్త వేసుకొని అప్పుడు వేసుకోండి. ఇదైతే చూస్తున్నా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసాను. ఇవి నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేటప్పుడు కూడా ఒక మీకు చిటికెడు ఫుడ్ కలర్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే ఫుడ్ కలర్ కొంచెం పిల్లలకి కాబట్టి ఖచ్చితంగా కావాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు కొంచెం కలర్ఫుల్గా కావాలి కాబట్టి. మా బాబాయ్ అయితే ఒకటే అంటాడు, హోటల్లో కర్రీస్ బాగుంటాయి, నువ్వు చేసే కర్రీస్ బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళు అన్ని కలర్స్ వేస్తారు, మనం కలర్స్ వేయం కాబట్టి వాళ్ళకి నచ్చవు, కలర్ఫుల్గా ఉండవు కాబట్టి. చేసేది కలర్ఫుల్గా ఉంటేనే వాళ్ళు లైక్ చేస్తారు. సో నేనైతే కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయాల్సింది తప్పదు. చూస్తున్నా ఫుడ్ కలర్ జస్ట్ కొంచెం వేస్తున్నాను. దీన్ని నీట్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఏంటంటే ఒక వన్ అవర్ కానీ మనం మ్యాగ్నేట్ చేసి పెడితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టుద్ది. నాకైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నేనైతే ఒకేసారి పెట్టేస్తానండి, అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నా కదా, ఇలా కళాయి హీట్ అయిపోయేటప్పటికి మొత్తం కూడా పెట్టేసుకున్నా అట్లాగా నాకు వన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై కంటే మరీ హెవీ ఆయిల్ వద్దండి, జస్ట్ కొంచెం ఏంటంటే నేను మొత్తం ఒకేసారి వేస్తున్నాను కాబట్టి నాకైతే ఖచ్చితంగా కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే వేయను నేను. దీంట్లో చూస్తున్నారు కదా, ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే పోస్తున్నాను. దీన్ని కళాయి అంతా వచ్చేటట్టు సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారా ఎలా వచ్చిందో. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఈ మొత్తం కూడా డీప్ ఫ్రై అయిపోతాయి. నేను చేసే మిస్టేక్ అయితే మీరు చేయొద్దు, ఎందుకంటే నేను నాన్ స్టిక్ ఐటెం పెట్టాను. ఇది ఆల్రెడీ నేను అన్ని కర్రీస్కి వాడతానండి నాన్ స్టిక్ ఐటము. ఇప్పుడు ఏంటంటే ఈ చేపలకు వేసేటప్పటికి నాకు నాన్ స్టిక్ ఐటెం అనేది సరి రాలేదు. ఎందుకంటే చూపిస్తాను అది కూడా ఎందుకు రాలేదనేది. మామూలుగా అయితే సిల్వర్ బాండ్లు అయితే బాగుండేది. నేను నాన్ స్టిక్ పెట్టడం మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ మీరు చేయొద్దు. చేపలు అయితే ఇట్లా నీట్గా మ్యాగ్నెట్ అయిపోయినాయి. చూసేదానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని అన్నిటికీ ఈవెన్గా పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని కదిలించొద్దండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కాలక ముందే కదిలిచ్చాను. ఆ కదిలించడం వల్ల చేపలు సరిగ్గా రాలేదు. ఎలా వస్తుందో చూడండి. కానీ ఫిష్ ఫ్రై మాత్రం ఈ విధంగా చేసిన వరకు రిమైనింగ్ మాత్రం పీసెస్ బాగా వచ్చేసాయి. వేసేటప్పుడు జాగ్రత్త, నూనె పైన పడుద్ది. ఇవి నీట్గా చూసినా కదా, ఈ విధంగా అన్నీ ఈవెన్గా జాగ్రత్తగా ఆయిల్లో పెట్టుకోవాలి. ఇన్ కేస్ ఆయిల్ కానీ అక్కడ లేదంటే సైడ్ సైడ్ జరుపుకొని పెట్టుకోండి. చూస్తున్నా కదా, ఈ విధంగా నేను మొత్తం కంప్లీట్గా పెట్టేస్తున్నాను. ఇవి పెట్టేసేటప్పుడు కూడా మనకేంటంటే చెయ్యి లోపల బానిచ్చి, అంటే ఫిష్ పొట్టు ఉంటుంది కదంటే దాని లోపల కూడా చెయ్యి అట్ట బానిచ్చి రుద్దుకుంటూ పెట్టుకోసుకోండి. ఎందుకంటే మసాలా మొత్తంగా పడితే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం మీకు పదే పదే బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి, బాగా దాన్ని మసాలా అంతా పట్టించి పెట్టాలి అని చెప్తున్నాను కదా. మెయిన్ అదే చెప్తున్నాను, కారణం అదే. నాకైతే ఒక చేపకైతే మసాలా సరిగ్గా పట్టినట్లేదు, అందుకే దీనికి చూస్తున్నా కదా ఇట్లా రబ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే అన్ని చేపలు పెట్టేస్తున్నాను. దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కదిలించొద్దండి. కదిలిస్తే చేపలు అనేది మనకు అలా స్కిన్లెస్ చేపలు కాబట్టి ఖచ్చితంగా ఇవి ఏంటంటే కొంచెం పాడవుతాయి. అందుకోసం అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా లో ఫ్లేమ్లో కానీ పెట్టేసామనుకోండి అవి బాగా వస్తాయి. నేను చేసిన మిస్టేక్ ఇదిగో చూడండి, నేను ఫస్ట్ కాలక ముందే కదిలిచ్చేసాను, అదే మిస్టేక్ అయిపోయింది. చూస్తున్నా కదా, నాకు సరిగ్గా కాలేదు, నేను స్లో సిమ్లో పెట్టినాను, బై మిస్టేక్ అది కదిలించడం వల్ల చూడండి చేపలు అతుక్కపోయాయి. అలా చేయొద్దండి, ఎందుకంటే మనకి రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పుడు కనిపిస్తాయి కాబట్టి. చూడండి, నేను చేసిన మిస్టేక్ మీరు అయితే చేయొద్దు, పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే ఆ చేపలు అనేది సరిగ్గా రావు. ఇప్పుడు చూస్తున్నా కదా, ఇవి కూడా చూడండి ఎంత గట్టిగా ఉందో. అంటే బాండ్లు కాలింది, బాగా కాలింది, కానీ ఏంటంటే చేపలు కాలేదు. అందువల్ల ఏంటంటే అలా వచ్చేసాయి. నేనైతే ఫైనల్గా కొంచెం కష్టపడ్డాను చేపలు చూడండి ఈ విధంగా వచ్చేసాయి. అందువల్ల ఏంటంటే మీరు ఏం చేస్తారంటే బాగా చేపలు కాలనిచ్చి నూనె బాగా కాగిన తర్వాత చేపలు దాంట్లోకి వేయండి. ఈ విధంగా అయితే నాకు ఇప్పుడైతే వీటిని కొన్ని బాగా కాలేయండి. నేను ఫస్ట్ చేసిన మిస్టేక్ రెండోసారి చేయలేదు. అవి ఎట్లా చేశానో అది కూడా చూపిస్తాను మీకు, ఇది ప్రాసెసింగ్లోనే చూపిస్తాను. నీట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కాలిన తర్వాత నేను లో సిమ్లో పెట్టాను కాబట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. హైలో పెడితే మాత్రం తొందరగా అవుతాయి. వీటిని నీట్గా చిన్నగా తిప్పుకోవాలి. నేనైతే ఫైనల్గా ఇప్పుడు తిప్పుతున్నాను చూడండి, ఒక కొన్ని కాలు ఉన్నాయి. వీటిని చూడండి ఈ విధంగా ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా, రెడ్ కలర్లోకి వచ్చేదాకా వీటిని జాగ్రత్తగా పెట్టుకొని తిప్పుకోవాలి. ఇట్లయితే నేను నీట్గా కొంచెంసేపు ఉండి చేస్తున్నాను. తర్వాత వాటిని తిప్పుకొని ఇంకా తీసేస్తాను. ఫైనల్గా చూస్తున్నా కదా, ఈ విధంగా తిప్పుకునేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి. నేనైతే మిస్టేక్ చేశాను.
మీరు చేసే మిస్టేక్ అయితే కదిలించొద్దు. లేదు మనకి ఇట్లా సూటబుల్ కదంటే సిల్ సిల్వర్ బౌల్ అయితే నీట్గా వస్తుందండి. అది మాత్రం యూస్ చేసుకోండి. సిల్వర్ బౌల్ అయితే యూస్ చేయండి. ఇది ఇలా నాన్ స్టిక్ ఐటమ్కి కొన్ని సూటబుల్ కావు కదా, అలా సూటబుల్ కాలేదు చేపలకైతే. హై ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఫైనల్గా వచ్చి తీసేసాను. చూస్తున్నా ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ చేసిన మిస్టేక్ని కొన్ని కొన్ని టూ పీసెస్ వేస్ట్ అయిపోయి ఆ టూ పీసెస్ పక్కన పెట్టేశాను. ఇవైతే మా పిల్లల కోసం కలర్ఫుల్గా చేశాను. ఖచ్చితంగా కలర్ఫుల్గా ఉంటేనే వాళ్ళు తింటారు. చూసినాక ఈ విధంగా పీస్ చూడండి ఎంత రెడ్గా వచ్చిందో. మా అందులో మనకి దీని స్కిన్లెస్ అయినా కానీ బాగానే వచ్చాయి. మనకి స్కిన్లెస్ పీస్ బాగా వచ్చాయి. Thank you for watching. అని కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం.